నమస్కారం, Today VGR.
ఇక్కడ నుంచి వస్తాం సార్. ఇక్కడ మనం ఎక్కడైనా ఆక్రమణ చేస్తాం. ఇది వచ్చి మనకు చెరువు బసవాగుంట, బసవాగుంట బౌండరీ, మన్నెగుంట బౌండరీ ఉంది సార్.
Yes.
ఇది రెవెన్యూ ఉంది. ఇక్కడ మాత్రం మనకు 1 డిఫరెన్స్ 1 సర్వే నెంబర్ వస్తుంది. అర్బన్ వాటర్ లో ఒక 20 మెంబర్స్ కూర్చోవచ్చు సార్. ఈ అప్పర్ బౌండరీ చిన్న చెరువు ఉంది సార్. ఇక్కడ మాత్రం 20 మెంబర్స్కి సీజీఎఫ్ ఇస్తున్నారు సార్. మిగతా
ఇది మీరు
ఇదే సార్ మళ్ళీ ఇచ్చింది.
అండి?
నేను సార్ DR రీఫిల్ క్లెయిమ్
ఆ? ఇది మొత్తం మీరు ఫారెస్ట్ బౌండరీ కింద క్లెయిమ్ చేస్తున్నారా?
అవును సార్.
ఫారెస్ట్ బౌండరీ ఇక్కడ
మన బౌండరీ
చెప్పండి, మీ బౌండరీ చెప్పండి.
విలేజ్, వెంకటగిరి మండల్. నేను ఇన్స్పెక్షన్కి వచ్చాను. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పాటు deputy range officer, mandal revenue officer. ఇక్కడ ఈ సర్వే నెంబర్ 74 స్పెషల్లీ ఒక న్యూస్ పేపర్కి కంప్లైంట్ వచ్చింది. అది ఫారెస్ట్ ల్యాండ్కి ఎన్క్రోచ్మెంట్ ఉందా ఇట్లాగా కంప్లైంట్ వచ్చింది. సో ఇక్కడ నేను వచ్చి అన్ని రెవెన్యూ రికార్డ్స్ కూడా చెక్ చేశాను. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఎప్పుడెప్పుడు ఎంత ఎంత ఎక్స్టెంట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత దీని మీద 10-1 తర్వాత అది పాత అడంగల్కి వెరిఫై చేసిన తర్వాత ఒక రిపోర్ట్ మనం ప్రిపేర్ చేస్తాము. ఎక్కడెక్కడ ఎన్క్రోచ్మెంట్ ఉందో వాళ్ళకి ఎవిక్షన్ నోటీస్ కూడా మనం ఇస్తాము. ఈ సర్వే నెంబర్కి కొంచెం ఎక్స్టెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి 1966కి ఇవ్వడం జరిగింది. కొంచెం ఎక్స్టెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉంది. సో అప్పుడు ఇది పాత ఎఫ్ఎల్ఆర్కి ఇది సర్వే నెంబర్ 36 ఉందో, సర్వే నెంబర్ 36 బ్లాక్ స్ప్లిట్టింగ్ అయిన తర్వాత ఈ 77, 74, 75, 76 ఈ సర్వే నెంబర్ వచ్చింది. సో దీంట్లో కొన్ని కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయి. సీజీఎఫ్ఎస్ పట్టా కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు డీకేటీ పట్టా కూడా ఉందో. సో అది వెరిఫై చేసిన తర్వాత మనం ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేద్దాము. అది అన్ని రిపోర్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత రిపోర్ట్ పరంగా మనం యాక్షన్ తీసుకుంటాం.